పురుషులందరిలోనూ గెడ్డం వేగంగా సరైన రీతిలో పెరగదు. ముఖంపై వచ్చే వెంట్రుకలు మన జన్యువులపై ఆధారపడి ఉంటుంది. జన్యుపర నిర్మాణాన్ని మనం మార్చలేము. కానీ కొన్ని రకాల ఔషధాల వాడకం ద్వారా వెంట్రుకల పెరుగుదలను రెట్టింపు చేయవచ్చు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉసిరి నూనె. ఉసిరి వెంట్రుకల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. దీనిని ఒంటరిగా లేదా అవాల ఆకులతో కలిపి వాడవచ్చు. ఉసిరి నూనెను ముఖంపై మసాజ్ చేసి ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచి తర్వాత చల్లటి నీటితో కడిగివేయండి. ఆ తర్వాత కొన్ని అవాల ఆకులను దంచి పేస్ట్లా చేసి దీనికి కొన్ని చుక్కల ఉసిరి నూనెను కలిపి ముఖానికి అప్లై చేయండి. ఇలా వారంలో మూడు సార్లు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. దాల్చిన చెక్క. రెండు చెంచాల నిమ్మరసానికి ఒక చెంచా దాల్చిన చెక్క పొడిని కలపండి. ఈ మిశ్రమాన్ని పూర్తి ముఖానికి పూసి ఇరవై నిమిషాల పాటు అలానే ఉంచి నీటితో కడిగివేయండి. ఈ రకంగా తయారు చేసిన మిశ్రమాన్ని వారంలో రెండు సార్లు ముఖానికి అప్లై చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. కొబ్బరి నూనె. కొబ్బరి నూనెతో మసాజ్ చేయటం వలన రక్త ప్రసరణ మెరుగుపడి ముఖ వెంట్రుకల పెరుగుదల అధికం అవుతుంది. సమతుల్య విటమిన్ సేకరణ. ముఖంపై వెంట్రుకలు రావటానికి గాను విటమిన్ ఏ, సి మరియు ఈలను ఎక్కువగా తీసుకోవాలి. ఇవి వెంట్రుకల పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అది ఎలా అంటే, ఇవి మానవ శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరిచి గడ్డం పెరగడానికి అనువైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఈ చిట్కాలను మనం ఉపయోగించినట్లయితే మంచి ఫలితాలు లభించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ని మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.